హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం నైనా. పరిశుద్ధుడా, పరిశుద్ధాత్మ తోడుగా ఉండును గాక ప్రభు. ప్రతి ఒక్కరికి తోడు నైనా బలపరచండి ప్రభా. నాతో మాతో మాట్లాడండి పరిశుద్ధాత్ముడా, సహాయం చేయండి పరిశుద్ధాత్ముడా. నీ ఆత్మను కుమ్మరించయ్యా, నీ ప్రభావంతో నింపు, నీ ప్రకాశమానమైన శక్తిని కుమ్మరించు ప్రభా. ఆత్మశక్తిని నింపు తండ్రి, ధైర్యపరచండి. అధైర్యపడుతున్నవారు అయ్యా, శ్రమలో ఉన్నారు, కుంగిపోయిన వారు అయ్యా, మరణకరమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నవారు, శోధనలో ఉన్నవారిని విడుదల ఇవ్వండి ప్రభా. గొప్ప ధైర్యం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, మీకు వందనాలు. చూడండి, మీరు భయపడకండి, నేను ప్రార్థన చేస్తున్నాను. మీకు ఎటువంటి విషయంలో మీరు శోధింపబడుతున్నారో, బాధపడుతున్నారో ఆ విషయాల్లో మీరు నాకు ఫోన్ చేయండి, నేను మీకు ప్రార్థన చేస్తాను. నేను కొన్ని మాటలు కూడా మీకు చెప్పి నేను బలపరుస్తాను. దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, ప్రార్థించాలి, కొన్ని విషయాలు మీకు తెలియపరుస్తాను. వాక్యం ఎలా ధ్యానం చేసుకోవాలి అనేటి కొన్ని విషయాలు మీకు తెలియపరుస్తాను. మీరు ధైర్యంగా ఉండండి, భయపడకండి. ప్రభువు మనకు తోడుగున్నాడు, ఆయనను మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదించాడు, తప్పకుండా సహాయం చేస్తాడు. మీరు దేవుణ్ణి నమ్మారు, కానీ మీరు లోతులోకి వెళ్ళలేక, దేవుణ్ణి ఆరాధించలేక, ప్రార్థించలేక భయపడుతూ జీవిస్తున్నారు. లోకానికి భయపడుతున్నారు, మనుషులు భయపడకుండా దేవుడు మిమ్మల్ని దీవిస్తానని, ఆత్మ వర్షము కుమ్మరిస్తానని సెలవిస్తున్నాడు. తప్పక మిమ్మల్ని దేవుడు దీవిస్తాడు. మీరు ఫోన్ చేయండి, మీకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు అద్భుతంగా మీ పట్ల కార్యం చేస్తాడు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి, ధైర్యం తెచ్చుకోండి, ఎవరికి భయపడొద్దు. దేవుడు సెలవిచ్చిన ప్రకారముగా దేవుడు మీకు సాయం చేస్తాడు. ఇదిగో ఈరోజు దేవుడు మనకు సెలవిచ్చే వాగ్దానాలు ధ్యానం చేసుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 26 నుంచి 31 వరకు ధ్యానం చేసుకుందాం. వారిని నా పర్వతము చుట్టుపట్ల స్థలములను దీవెనకరముగా చేయుదును, ఋతువుల ప్రకారము వర్షము కురిపించెదను, దీవెనకరమగు పర్వతములు కురియును వర్షములు, దీవెనకరమైన వర్షములు కురువును. దీవెనకరమైన వర్షములు అనగా పరిశుద్ధాత్మ దేవుడు వర్షము మీ మీద కుమ్మరించబోతున్నాడు. మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యం తెచ్చుకోండి, భయపడకండి. ఆయన మీకు తప్పక విడుదలిస్తాడు, సహాయం చేస్తాడని ఖచ్చితంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఫల వృక్షములు ఫలములు ఇచ్చును, భూమి పంట పండును, వారు దేశములో నిర్భయముగా నివసింతురు. నేను వారి కాడి కట్లను తెంపి వారిని దాసులుగా చేసిన వారి చేతిలో నుండి వారిని విడిపింపగా నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు. అన్య ప్రజల యొక్క నిన్ను ఎవరైతే బంధించారో, బందకించారో, మోసం చేశారో, బాధ పెట్టారో, హింసించారో వారి చేతుల నుంచి విడుదల ఇస్తాను, విడుదల చేస్తాను, నేను యెహోవానని వారు ఖచ్చితంగా తెలుసుకుంటారని అంగో వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండు. యేసు వైపు మాత్రమే నువ్వు చూడు, దేవుని కార్యం చూస్తావు. 28వ వచనంలో చదివిస్తున్నాడు, ఇంకా వారు అన్య జనులకు దోపుడు సొమ్ముగా నుండరు. అన్య జనులు ఎన్నడూ నిన్ను దోసుకోరు, నిన్ను మోసగించరు. నువ్వు ధైర్యంగా ఉండు, దేవుని వైపు చూస్తే నీకు దేవుడు కార్యం చేస్తానని ఖచ్చితంగా సెలవిస్తున్నాడు. నువ్వు భయపడకుమని దేవుడు సెలవిస్తున్నాడు. సురక్షితముగా నిన్ను కాపాడుతాడు. ఎవరి వలనను భయము లేకుండా వారు సురక్షితముగా నివసించేది. ఎవరి భయము లేకుండా నిన్ను సురక్షితంగా నడిపిస్తానని నీకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. 29వ వచనంలో, మరియు వారు ఇంకా దేశంలో కరువు కలిగి నశించి పోకుండును, అన్య జనుల వలన వారిని అవమానము ప్రాప్తించకుండాను వారి ప్రఖ్యాతి కొరకై తోట ఒకటి నేను ఏర్పరిచేదను. వారికి ప్రఖ్యాతి నేను తెప్పించడానికి ఒక తోటని ఏర్పాటు చేస్తున్నాను. అన్య జనుల నుంచి తప్పించడానికి నేను నిన్ను ఎవరు కూడా అవమానం జరగకుండా, అవమానించకుండా నిన్ను తలెత్తుకునే వారికి చేయడానికి నేను నీకు ఒక తోటను ఏర్పాటు చేస్తున్నాను, నీకు ఒక స్వాస్థ్యాన్ని ఏర్పాటు చేస్తున్నాను, నీకు నేను తోడుగా ఉంటాను అని నువ్వు ఖచ్చితంగా నువ్వు ఆయన్ని వెంబడించమని దేవుడు ప్రభు చెప్తున్నాడు. 30 వచనంలో చూస్తే, అప్పుడు తమ దేవుడైన యెహోవానగు నేను తమకు తోడుగా నున్నాననియు, అప్పుడు తమ దేవుడునైన యెహోవానగు నేను తమకు తోడుగా ఉన్నాననియు, ఇజ్రాయేలులైన తమ నా జనులై ఉన్నారనియు వారు తెలుసుకొందురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. వారు తెలుసుకునేటట్టు చేస్తాను, వారి బానిసత నుంచి విడిదిస్తాను, నీకు నేను సహాయం చేస్తాను, గొప్ప కార్యం చేస్తాను. నువ్వు ధైర్యపడకు బిడ్డ. నువ్వే విషయంలో భయపడుతున్నావో, శోధింపబడుతున్నావో, ఇబ్బంది పడుతున్నావో, దేవుడు సెలవిస్తున్నాడు, నీకు దేవుడు సహాయం చేస్తున్నాడు. ఖచ్చితంగా నువ్వు ధైర్యంగా ఉండు. ఇదిగో నా ఫోన్ నెంబర్ ఉన్నది, నువ్వు ఫోన్ చేయి. నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావో నేను నీ ఫోన్ ప్రార్థన చేస్తాను. దేవుని యొక్క కృప ఎలాంటిది, దేవుని శక్తి ఎలాంటిదో నీ ద్వారాగా, ఆ ప్రార్థన ద్వారా రుచిపరిచి నువ్వు ధైర్యంగా నువ్వు తలెత్తుకునే వారుగా దేవుడు చేస్తున్నాను వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు గనక తప్పక నువ్వు ఫోన్ చేయి, దేవుని కార్యాన్ని చూస్తావు. ఇంకా 31 వచనంలో, నా గొర్రెలను నేను మేపుచున్న గొర్రెలు వగ్గు మీరు మనుషులు.
నేను మేపుచున్న గొర్రెలు, మీరు మనుషులు, నేను మీ దేవుడను. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. నేను మీ దేవుడను, మీ దేవుడునయ్యా. నేను ఆకాశమందు మహారాజునై ఉన్నాను. నిన్ను నేను ఏలువాడు, నేను నీ తోడు ఉండగా నీకు భయం ఎలా? మీరు గొర్రెలు అయిన మనుషులు గొర్రెలు వరే మోసపోయారు, మోసపోతున్నారు గనక మీరు గొర్రెలై ఉన్నారని, మీరు మోసపోతున్నారని నేను ఎరుగుదును. నాకు తెలుసు నువ్వు బానిసత్వంలోకి వెళ్ళిపోతున్నావని, నీవు భయపడుతున్నావని నాకు తెలుసు. యూదా గోత్రపు సింహము లాంటి దేవాది దేవుని నేను యెహోవానై ఉన్నాను, నీవు తెలుసుకుంటావు గనక భయపడకని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు నీకు ఇచ్చిన ఈ వాగ్దానాలు నీ ఇంటికి చేరుతుండగా నీవు ప్రార్థన చేసుకో, నువ్వు ఫోన్ చేయి, నీ కట్లన్నీ తెగిపోతాయి, నీ సమస్యలన్నీ తెగిపోతాయి. దేవుడే సెలవిస్తున్నాడు, దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. భయపడకు, ధైర్యంగా ఉండు. కాబట్టి నువ్వు తప్పక దేవుని వీక్షించు, వాక్యాన్ని వీక్షించు, వాక్యాన్ని పట్టుకో. దేవుడు వాగ్దానం చేశాడు, వాగ్దానం చేశాడు. చేసిన దేవుడు అది తీర్చక మానడు అంతే. యేసు నామములో నువ్వు నమ్మితే అద్భుతం చూస్తావంతే. దేవుడు తప్ప కార్యం చేస్తాడు. కాబట్టి వీక్షించండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన పరలోకమందున్న మా తండ్రి, నీ నామానికి ఘనత రావాలి, మహిమ రావాలి ప్రభా. ఇదిగో మమ్మల్ని తల ఎత్తుకునే వారుగా ఉంచే దేవుడు తండ్రి, మీకు అసాధ్యమై ఏమి లేదు ప్రభా. మాకు చేసిన వాగ్దానాలు నెరవేర్చండి తండ్రి, సహాయము చేయండి. ఎవరైతే వీక్షిస్తున్నారో, ఎవరైతే వీడియోను ఫాలో అవుతున్నారో ప్రతి ఒక్కరి మీద నీ ఆత్మ కుమ్మరించబడును, పరిశుద్ధాత్మ సన్నిధి దిగును గాక. ప్రతి ఒక్క కార్యము యేసు నామములో జరుగును గాక. వారి పట్ల మీరు కృప చూపించండి నైనా, మహిమతో నింపండి, అగ్ని మండించండి. ఈ లోక మనుషులకి భయపడక ఇదిగో నీకు భయపడి ప్రభా నీ వైపు తిరిగే వైపు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరినైనా బాధ పెట్టి ఏదో చేస్తామని భయపెడుతున్న ఆ దురాత్మ ఆటంక, అదిగో సాతాను శోధనలు, లూసిఫర్ శోధనలు, మంత్రగాపులు, చీకటి శక్తులు ఏ ఉన్నా యేసు నామములో కాలిపోవాలా, వాడే భయపడాలా. ఈ రోజు నుంచి వీడియో చూస్తున్న, ఇదిగో వీక్షిస్తున్న వారు ప్రభా, ఒకవేళ ఎవరైనా ఇది చూసి ప్రభా వీరి ముఖాలు ప్రకాశించాలి, వీరిని చూసి వారు భయపడాల. వాడు ఎలాంటి వాడైనా, ఎలాంటి శక్తులైనా యేసు నామములో కాలిపోవాలి ప్రభా, యేసు నామములో పారిపోవాలి. ప్రతి కాడి విరగొట్టబడాల. శోధన యేసు నామములో పారిపోవాలి ప్రభా. ఏది ఉండటానికి వీలేదు. వారు పిండాలు తినేస్తున్న గర్భఫలాలు యేసు నామములో కట్టబడును గాక. ఆ పిండాలు తినేస్తున్న దురాత్మలు పారిపోవును గాక.
శోధనలు యేసు నామములో నాశనమై కాలిపోను గాక అని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వివాహాలు కాకుండా చేస్తున్న దురాత్మ శక్తులని పారిపోవాలి, అడ్డగిస్తున్నా, ఎవరైనా ఆటంకపరుస్తున్నా తండ్రి వారి పక్కకు జరిగిపో, కన్ను మరుగు చెవులు మందగిల్లును గాకని ప్రార్థన చేస్తున్నాను. వారి అప్పులు కాడి వరకు గొట్టబడును గాక. భార్య భర్తలు సమాధానం లేకుండా చేస్తున్న దురాత్మలు పారిపోను గాక. తాగుడనే దురాత్మ, సిగరెట్లు, గుట్కాలు, అనేకమైన వ్యసనాలు, ప్యాకెట్లు, గుండాట్లు, జూజములు ఆడుతున్నా, ఇదిగో చెలపులు, టీవీలు, సీరియళ్ళు, సినిమాలు చూస్తున్నా, ఏది చేస్తున్నా యేసు నామములో పారిపోవాలి. దెయ్యాలన్నీ కూడా యేసు నామములో కాలిపోవాలి. అపవాది తంత్రాలని యేసు నామములో దూరం అవ్వబోను గాక. పనులు లేని వారికి పనులు వచ్చును, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు, వ్యాపారాలు లేని వారికి వ్యాపారాలు వచ్చును గాక. కార్యము జరుగును గాక. పరిశుద్ధాత్మ సన్నిధి కుమ్మరించబడును గాక అని ప్రార్థన చేస్తున్నాం. అగ్ని మండును గాక, అభిషేకం మండును గాక, ఆత్మ దిగును గాక అని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువుల వల్ల ప్రకాశించును గాక అని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధాత్మ మీరే సహాయం చేయండి, విడుదల ఇవ్వండి తండ్రి. ఎవరైతే ప్రభా ఏ విధమైన శోధనలతో ఇబ్బందులు పడుతున్న తండ్రి యేసు నామములో మహిమ పొందుకుందురుగాక. ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ రక్షణ వారికి దయచేయండి ప్రభా, మీ మహిమ వారికి దయచేయండి ప్రభా. అయ్యా భయపడకుండా ధైర్యపరచండి నాయన, మీ కృపను కుమ్మరించండి. మీరు తప్ప మాకెవరున్నారు ఈ లోకంలో? నశించుచున్న మమ్మల్ని పెంట కుప్పలోంచి, బాధల్లో, కష్టంలో, శ్రమలోంచి విడిపించిన దేవుడు అయ్యా, నీ కృపతో నింపి ప్రభా. వారుకున్న ప్రతి శోధన యేసు నామములో కొట్టివేసి ప్రభా, వారు ప్రార్థనలో ఉన్నటువంటి ప్రతి బిడ్డను వెలిగించి నాయన నీ మార్గంలో తిప్పండి. నశించిపోతున్న వారు, తప్పిపోతున్న వారు నడిపించండి, తిప్పండి ప్రభా, నీ మహిమతో నింపండి. ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి బిడ్డ మీద నీ ఆత్మను కుమ్మరించమని, పరిశుద్ధాత్మ సన్నిధి కుమ్మరించమని, తోడుకున్న మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.